కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఇల్లంతకుంట ZPHS పాఠశాలలో శుక్రవారం సభ అన్న ప్రసన్నమ్ మరియు ఆరోగ్య మహిళా కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ మహిళలు మంగళవారం, శుక్రవారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇల్లంతకుంటలో జరిగే ఆరోగ్య మహిళా ప్రోగ్రాంలో పరీక్షలు చేయించుకోవాలని, ప్రతి మహిళ తన ఆరోగ్య స్థితిగతుల్ని పరిరక్షించుకోవాలని సూచించారు. ప్రాథమిక స్థాయిలోని వైద్య పరీక్షలు చేయించుకుని పూర్తి స్థాయిలో వాటిని నయం చేసుకోవాలని, అవసరమైతే జిల్లా ఆసుపత్రులకు రిఫర్ చేయబడుతుంది. అక్కడ ఉన్నత స్థాయి వైద్యులతో వైద్యం అందించబడుతుందని, బీపీ షుగర్కు సంబంధించిన పూర్తి మాత్రలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి doctor Venkataramana, DWO madam, PHC వైద్యాధికారి డాక్టర్ తులసిదాస్, పల్లె దవాఖాన వైద్యులు కళ్యాణ్, హిమజ, ప్రతాప్, శ్యామల, పలువురు వైద్య సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
అందరూ మళ్ళీ బాగా వాడుకుని అందరూ ఆరోగ్యంగా ఉంటేనే ఈ ప్రోగ్రామ్ యొక్క రిజల్ట్ అనేది మనకి వస్తుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా విన్న విషయాలన్నీ కూడా పాటించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఇది ఏంటి?
ముఖ్యంగా ICDS సేవలు, ఆరోగ్య మహిళ, మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఎలా ఉంటుంది, కుటుంబం మీద ప్రభావం ఎట్లుంటుంది అందరం కూడా డిస్కస్ చేసుకున్నాం మేడం. అందరూ కూడా అన్ని వింగ్స్ కూడా సర్వీసెస్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. ముఖ్యంగా పిల్లల బరువు ఎత్తు తీసి కూడా లోపపోషణ ఉన్న పిల్లలు మనకి NRCకి ఎలిజిబుల్ 8 మంది ఉన్నారు మేడం. రెఫరల్స్ కూడా
పిల్లలు ఉన్నారు, 0 నుంచి 6 ఏళ్ల లోపల ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది అంగన్వాడికి వస్తున్నారు, ఎంతమంది గవర్నమెంట్ ప్రీ ప్రైమరీ స్కూల్ అంగన్వాడీలో వస్తున్నారు, ఎంతమంది బయటకి వెళ్తున్నారు అని తెలుస్తుంది. ఇది చూస్తే దాంట్లో ఎంతమందికి అనారోగ్యంలో ఉన్నారు అంటే మాల్ న్యూట్రిషన్, లోప పోషణ ఎంతమందికి ఉంది, ఎంతమంది బరువుకి తగ్గినట్టు ఎత్తుకి తగినట్టు బరువు లేని వాళ్ళు ఎంతమంది పిల్లలు ఉన్నారని మనకు తెలుస్తుంది. సో ఆ ఉద్దేశంతో ఈ సభను మనం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మీరు ఇంటిలో ఉంటే పిల్లలు తింటలేదు అని తల్లి బాధపడుతుంది, కానీ అంగన్వాడికి పంపిస్తే కనుక బరువు సరిగా ఉందా లేదా, ఎత్తు సరిగా ఉందా లేదా, పిల్లలు ఏ విధంగా మైల్ స్టోన్ అని అంటారు, ఏ వయసులో పిల్లలు ఏం చేయాలి, 3 నెలల్లో పిల్లలు ఏం చేయాలి, 6 నెలల్లో ఏ విధంగా వ్యవహరించాలి, ఒక సంవత్సరం దాటితే, ఒక నెల దాటితే పిల్లలు ఏ విధంగా నడవాలా నిలబడాలా అనేది. ప్రతి ట్యూమర్ క్యాన్సర్ అవ్వదు. టైంలో మనకి డిటెక్ట్ అయితే, సకాలంలో మనకి తెలిస్తే తప్పకుండా దానికి తగ్గినట్టు మనము మెడిసిన్లు అంటే గోళీలు కానీ ట్రీట్మెంట్లు తీసుకోగలిగితే మనకి అక్కడి నుంచి బయటపడతాం. కానీ అది నిర్లక్ష్యం చేసి మాకు ఏం కావు, మేము మంచిగానే ఉన్నాము, గట్టిగానే ఉన్నాము, పని చేస్తున్నాము, వంట చేస్తున్నాము అని అనుకుంటూ, పిల్లల్ని చూస్తున్నామని అనుకుంటూ ఇట్లా కాలం గడిచిపోతే అదే ట్యూమర్ ఈ రోజు ఏం కాలేని ట్యూమర్ రేపు క్యాన్సర్ అవుతుంది. మళ్ళీ క్యాన్సర్ అయిన తర్వాత మీరు అన్ని ఆస్తులు అమ్మేసి, పొలం అమ్మేసి, ఇంటి అమ్మేసి, లోన్ తీసుకుంటూ అంటే.
అప్పుడు ఆ మేడం మా పాప వెయిట్ చూసి, హైట్ చూసి, ఈ పాపకి ఇలాంటి పోషకాహారం ఇవ్వాలి, ఈ పాపకి ఇలాంటి పోషకాహారం ఇవ్వాలి అని చెప్పింది. మా మేడం మా పెద్ద పాప కొంచెం హెల్తీగా లేకపోవడం వల్ల ఇక్కడ కరీంనగర్కి వెళ్తే మీ పాపకి వేరవుతుందని చెప్పి మమ్మల్ని.
మేము లక్ష్మణపల్లి దగ్గర నుంచి వచ్చాను. మాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరిని నేను అంగన్వాడికి పంపిస్తున్నాను. నేను ప్రతి శుక్రవారం సభకి అటెండ్ అవుతాను. పిల్లలకి ఎలా ఫుడ్ పెట్టాలి, వాళ్ళని ఎలా చదివించాలి, వాళ్ళు ఎలా హెల్తీ ఉన్నారా లేరా అనేది మేడం వాళ్ళు చాలా చక్కగా చూస్తారు. ప్రతి మంత్ వాళ్ళకి వెయిట్ కానీ వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు అనేది మేడం వాళ్ళు చూస్తారు.
ఉన్నారు. శుక్రవారం సభలు పెట్టినప్పుడు అంగన్వాడీలలో కూడా మేడమ్స్ కానీ ఆయమ్మ వాళ్ళు కూడా మంచిగా చెప్పడం జరుగుతుంది. మంచి హెల్దీ ఫుడ్ ఇస్తున్నారు మాకు. ఇంతసేపు మేడం వాళ్ళు మాకు వైకుంఠపాళి ఆట ఆడిపించారు. అందులో ఒక రాంగ్ స్టెప్ చేయడం వల్ల ఒక పాము మింగి కిందికి వచ్చింది అనమాట. అది ఎట్లా అంటే ఒక డ్రగ్స్ అనేది ఒక పాము ఉంది, దాన్ని డ్రగ్స్కి అలవాటు పడడం వల్ల కిందికి వచ్చేసినాం. అంటే మన హెల్త్ అనేది డ్యామేజ్ అయింది. సో అట్లాంటివి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా వచ్చి శుక్రవారం సభలో మాకు ప్రెగ్నెంట్ వాళ్ళ గురించి, పోషకాహారం గురించి, హెల్దీగా చిల్డ్రన్స్ ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల పిల్లలు హెల్దీగా ఉంటారు, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మైన ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి మహిళ తనకి ఎంత రక్తం ఉంది, తను ఏ రకంగా ఇబ్బంది పడుతుంది అనేది ప్రతి మీటింగ్లో మాకు చెప్పడం జరుగుతుంది. దాని ద్వారా మేము ప్రతి మహిళను ఆశా కార్యకర్తల ద్వారా, ఏఎన్ఎంల ద్వారా, సూపర్వైజర్ల ద్వారా ఈ ఆరోగ్య మహిళ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మేడం. ఖచ్చితంగా మీరు ఈ శుక్రవారం సభ అనేది చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది madam. There is a platform for every women individual madam. అంటే ఇప్పుడు వాళ్ళకు తెలుస్తుంది మేడం, అంటే జనరల్ చెకప్ ఏంటి, సిస్టమిక్ ఎగ్జామినేషన్ ఏంటని తెలియడం జరుగుతుంది madam. Thank you madam giving.
దాని కొరకు ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత పరిశుభ్రత, పరిశుభ్రత, పరిశుభ్రత పాటించాలి. ఒకటే స్లోగన్, దోమలను పుట్టకుండా చేయాలి, పుట్టిన దోమను కుట్టకుండా చేయాలి. జాగ్రత్త, prevention is better than cure. మరి ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భం కూడా మీరందరూ ఈ అవగాహన కార్యక్రమంపై మీరందరూ కూడా చైతన్య.
విలువైన సమయాన్ని కేటాయించి విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందరం కూడా ఒకసారి చప్పట్లతో స్వాగతం చెప్తాం సార్. వేదిక మీద గారు.